tenali లో వడ్డీ వ్యాపారి వేధింపులకు గురి చేస్తున్నాడని, తమ ఇల్లు లాక్కునేందుకు కుట్ర చేస్తున్నాడంటూ ఇందిరా కాలనీకి చెందిన ఓ కుటుంబం సబ్ కలెక్టర్ను కలిశారు. పీజీఆర్ఎస్ గ్రీవెన్స్లో సబ్ కలెక్టర్ సంజనా సింహాను కలిసి తమ గోడు వెళ్లబోసుకున్నారు.
tenali చెంచుపేట పరిధిలోని ఇందిరా కాలనీకి చెందిన ఒక కుటుంబం వడ్డీ వ్యాపారి వేధింపుల నుండి తమకు రక్షణ కల్పించాలంటూ సోమవారం సబ్ కలెక్టర్ సంజనా సింహన్ కలిశారు. కాలనీకి చెందిన వృద్ధురాలు కొమరగిరి మాణిక్యమ్మ, కొడుకు గంగయ్య, మనవరాళ్లు దుర్గాభవాని, వెంకటరమణతో కలిసి సోమవారం ఉదయం సబ్ కలెక్టర్ కార్యాలయానికి వచ్చారు. కార్యాలయం వద్ద సబ్ కలెక్టర్ సంజనా సింహన్ కలిసి తమ ఇబ్బందులను తెలియజేశారు. ఆర్థిక ఇబ్బందుల కారణంగా గతంలో అంగిరేకుల నాగరాజు వద్ద నగదు అప్పుగా తీసుకున్నామని, తీసుకున్న అప్పు కంటే అధిక మొత్తంలో చెల్లించినప్పటికీ ఇంకా తమను వేధింపులకు గురి చేస్తున్నారని వారు వాపోయారు. 2 రోజుల క్రితం నాగరాజు, అతని భార్య మరికొందరు తమ ఇంటికి వచ్చి తమను బలవంతంగా బయటకు గెంటేసే ప్రయత్నం చేసే దాడి చేశారని వారు వాపోయారు. తీసుకున్న అప్పు కింద తమ తండ్రికి వచ్చే వికలాంగుల పెన్షన్తో పాటు తమతో చీటీలు కట్టించి ఆ డబ్బులు కూడా వాళ్లే తీసుకున్నారని, ఇంకా అప్పు తీర్చాలని వేధిస్తున్నారని తెలిపారు. వడ్డీ వ్యాపారి వారి నుండి తమకు రక్షణ కల్పించడంతో పాటు న్యాయం చేయాలని వారు కోరారు.
మాది 32వ వార్డు, ఇందిరానగర్ యానాది కాలనీ. ఇట్లా మేమే కాదండి, చాలామంది బాధపడుతున్నారు. ఎందుకంటే ఇలా వీడియో తీస్తుంది మేము, ప్రతి ఒక్కరికి తెలియాలి మా బాధ. మేమనే కాదు, యానాదిలు ఒక్కరికి తెలియాలి. వడ్డీలు తీసుకుంటున్న ఆ వడ్డీలు ప్రతి ఒక్కరు వడ్డీలు ఎంత కట్టించుకుంటున్నారు ఏంటి తెలియకుండా మా అవసరం కొద్దీ మేము డబ్బులు తీసుకుంటున్నాం, కాదనట్లా. కానీ వడ్డీల పేరుతో డబ్బులు ఎక్కువ లాక్కుంటున్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు తెలియాలని చెప్పి మేము చెప్తున్నాము. ఈయన మా నాన్నగారు గంగయ్య గారు, నా తండ్రి. నేను అట్లా చదివేయాలనుకున్నాడు. దాని ద్వారా ఆయన కొన్ని పరిస్థితులు బాగోక నాన్నకు బాగా తెలిసిన ఆయనే, ఆయన దగ్గర డబ్బులు తీసుకున్నారు. మేము 3 సంవత్సరాల నుంచి ఆయనకి వడ్డీ కూడా కడుతున్నాం. మేము కడుతున్నా కూడా మా డబ్బులు కట్టలే కావాలని చెప్పి కూర్చున్నాడు అని చెప్పి ఇల్లు పట్టా తీసుకెళ్ళి కట్టి మేము డబ్బులు కట్టినా కట్టలేదని చెప్పి ఇప్పుడు ఇల్లు ఖాళీ చేయండి మీరు అని చెప్పి అమ్మగారు నాన్నగారు లేని సమయంలో మా ఇంటికి వచ్చి నా మీద, మా అక్క మీద, మా నాన్న మీద దాడి చేశారు. అంగిరేకులు నాగరాజు, వాళ్ళ భార్య, వాళ్ళ బామ్మర్ది, ఇంకొంతమంది. మేము 3 లక్షలు తీసుకున్నాం సార్. 3 లక్షలు తీసుకుంటే దానికి వడ్డీ 18 లక్షలు వేశారు. ఇల్లు పట్టా పెట్టాము. కొన్ని పరిస్థితులు ఇబ్బంది బట్టి మేము తీసుకున్నాం. నేను చదువు ఆపేసుకున్నాను సార్. నేను చెప్తున్నాను ఎందుకు నా చదువు ఆపేసుకున్నాను, మా నాన్నగారికి సహాయంగా ఉందామని చెప్పి నేను చదువు ఆపేసుకొని ఇళ్ళల్లో పాచి పనులు చేసుకుంటూ తిరుగుతున్నా. ఎందుకంటే మా నాన్నగారు పని చేయలేరు, ఆయన కాలు అవిటి. కాబట్టి మా నాన్నగారికి నేను, మా అక్క, మా అమ్మ అందరూ సహకారంగా ఉన్నాం. ఆయన వల్ల ఇట్లా రోడ్డు మీదకి వస్తామని ఎవరు అనుకోలేదు. అయ్యే కాదు, మా నాన్నగారికి వచ్చే నెల నెల పెన్షన్ కూడా వాళ్ళకే ఇచ్చాం. చిన్న చిన్న చీటీలు కూడా వాళ్ళే కట్టుకున్నారు. అవి కట్టుకుని కూడా మాకు కట్టలేదని చెప్పి చేశారు. మీరు ఇంకా డబ్బులు ఇవ్వాలి అని చెప్పి ఇల్లు ఖాళీ చెబితే సాయంత్రం కల్లా మేము మీకు బాగోదు, ఇళ్ళకి తాళాలు వేసుకొని వెళ్తామని చెప్పి అన్నారు.
ఇంటికి వచ్చి కొట్టారు. మేము లేని టైంలో పిల్లల్ని ఇంటికి వచ్చి కొట్టారండి.
చీటీ పాటలు 2 లక్షలు అవి 2 కట్టినాం. మళ్ళీ అది కాకుండా మళ్ళీ చీటీలు వాళ్ళే ఇప్పించి మళ్ళీ వాళ్ళే తీసుకొని మా చేత కట్టించారండి.
కడుతున్నా.
60,000 చీటీలు 3 తీసుకున్నాం, అవి కడుతూనే ఉన్నాం. ఇంకా తీరలేదు తీరలేదు తీరలేదు, అందరూ ఇదే మాట, తీరలేదని అదే చెప్తున్నారు. ఎంత కట్టాలి, మేము ఎంత కట్టాలో మాట చెప్పండి. యానాదులు మళ్ళీ యానాదులను ఎందుకు తీసుకొచ్చారో, యానాదుని చూసి డబ్బులు ఇవ్వలేదు అన్నారు. మేము మా కులం కూడా నమ్మలేదు సార్, మేము మా కులాని వాళ్ళం కూడా నమ్మలేదు. ఆయన నమ్మాం, మా నాన్నకి తండ్రి అని దెబ్బ తీశాడు, పెదనాన్న అని చెప్పి మేము వెళ్ళాం. కానీ మమ్మల్ని ఇటు చేశాడు. అది ఇంకా 10 లక్షలు కట్టాలంటున్నారు సార్. 3 టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాం, మమ్మల్ని పట్టించుకోవాలా, వాళ్ళ తరపు మాట్లాడారు. ఏదైనా అంటే మీరు డబ్బులు కట్టండి డబ్బులు కట్టండి అంటున్నారు. ఎంతైనా కట్టాలి, మా మాట వినట్లేదు. అందుకు మేము ఇక్కడ దాకా రావాల్సి వచ్చింది.
మాణిక్యం, నా పేరు మాణిక్యం. వచ్చాడు, గడపలో కూర్చొని ఉండా. మీ పిల్లలు ఎక్కడికి వెళ్ళారు అన్నాడు. లేరయ్యా పనికి వెళ్ళి ఉంటారు అన్న. నువ్వు లే, ఇంటికి తాళం వేయాలి నేను అన్నాడు. ఎందుకు వేస్తారండి తాళం? ఈ ఇల్లు ముసలాయింది నాది, నాకు తెలవకుండా మీరు డబ్బులు ఎందుకు ఇచ్చారు? ఎంత డబ్బులు కడుతున్నాడు మేము మా పిల్లోడు నమ్మిచ్చారండి మీరు మా పిల్లోడిని. నా ఇల్లు నేను తాళం వేస్తే ఒప్పుకోను, నా పెనుటి మన వాళ్ళకి చెందాలి. ముగ్గురు మనవాళ్ళు అందరూ వీళ్ళు మనవరాళ్ళు, వాళ్ళకి చెందాలని చెప్పి చచ్చిపోయాడు. మరి నేను ఉండదా ఉండాలిగా నా ఇల్లు చెప్పయ్యా. నేను కష్టమే చేశాము ఇష్టమే చేశాము, నాకు తెలవకుండా ఎందుకు ఇచ్చారండి మీరు డబ్బులు? ఇప్పుడు నన్ను ఏడకెళ్ళి పొమ్మంటావు? కూతురు ఉంది, కూతురు దగ్గర 2 రోజులు ఉంటా, కొడుకు దగ్గర 2 రోజులు ఉంటా, మీరింటికి తాళం ఎత్తే ఎట్ట నేను ఏడ ఉండాలి అని చెప్పాడుగా. నీది కాదు ఇల్లు హక్కు అన్నాడు. అరే ఇల్లు హక్కు నాది కాదంటవేంది? నా ముసలైంది నాది, సంఘం అంతా తెలుసు మేము చాకరీ చేసింది. ఇప్పుడు నా ఇల్లు తాళం ఎత్తవేంది, నాకు చెప్పొద్దా నువ్వు? అమ్మా నీ పిల్లలు డబ్బులు తీసుకుంటున్నారు అని చెప్పాలిగా. పిల్లడు చెప్పాడు. చెప్పినాక ఎన్ని డబ్బులు ఇచ్చాము, మేము తినకుండా వెనకేసి నీకు ఇస్తాను ఆ డబ్బులు.
ఇంటి పట్టా పెట్టి డబ్బులు తీసుకుంటున్నామని మీ పిల్లలు చెప్పలేదా మీకు?
నాకు చెప్పలే.
హ్మ్.
ఆయనే మాయం చేశాడు, వాళ్ళని దువ్వాడు. దువ్వాక కొన్ని రోజులకి అప్పుడు చెప్పాడు, అయ్యా నాగరాజు నా పిల్లల్ని అన్యాయం చెయ్యొద్దు, మేము మరీ లేనోళ్ళు, అన్యాయం చెయ్యకు, నీకు నెల నెల వడ్డీ కడుతున్నాడు, అసలు తీరుతుంది అనుకుంటున్నా కానీ ఎంత నాకేం తెలుసు, నేను చదువుకున్నాను.